దీపావళి వేళ స్వీట్స్ చూసి టెంప్ట్ అవుతున్నారా? వెరైటీ ఐటమ్స్ ఒకదాని వెనుక ఒకటి కనిపిస్తూ ఉంటే లొట్టలేసుకుంటూ లాగించేద్దామని డిసైడ్ అయ్యారా? అయితే ఒక్క నిమిషం ఆగాలి. స్వీట్ల పైన ఉండే సిల్వర్ ఫాయిల్కి బదులు అల్యూమినియం ఫాయిల్స్ వాడుతున్నారు వ్యాపారులు. అది చాలా డేంజరస్ అని చెప్తున్నారు డాక్టర్స్. స్వీట్లతో పాటు అల్యూమినియం ఫాయిల్ తింటే క్యాన్సర్ రావడం ఖాయమని హెచ్చరిస్తున్నారు. సిల్వర్ ఫాయిల్స్కి ప్రత్యామ్నాయంగా అల్యూమినియం ఫాయిల్స్ ఉపయోగిస్తున్నారు కొంతమంది వ్యాపారులు. కారణం సిల్వర్ రేటు పెరగడమే. అయితే అల్యూమినియం కోట్ వాడితే కఠినంగా వ్యవహరిస్తామని చెప్తున్నారు Warangal ఫుడ్ సేఫ్టీ అధికారులు. దీనికి సంబంధించి మా స్పెషల్ కరెస్పాండెంట్ పెద్దీష్ మరింత ఇన్ఫో అందిస్తారు.
ఇందుగలరందు లేరను సందేహం వలదన్నట్ల మిఠాయిల తయారీలో కొందరు కంత్రిగాలు అనుసరిస్తున్న కల్తీ వ్యవహారం వినియోగదారుల ప్రాణాలకు ముప్పు తెస్తుంది. ఈ నేపథ్యంలోనే ఫుడ్ సేఫ్టీ అధికారులు రంగంలోకి దిగారు. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మిఠాయిల తయారీలో సిల్వర్ ఫైల్స్కు బదులుగా ఉపయోగించేటువంటి అల్యూమినియం ఫైల్స్ పైన వారంతా సీరియస్గా దాడులు కొనసాగుతున్నాయి. Warangal కూడా దీనికి సంబంధించి ఇప్పటికే కొన్ని స్వీట్ హౌస్ నుంచి షాంపిల్స్ సేకరించి ల్యాబ్స్కు పంపారు. అసలు వీటి వల్ల ఎటువంటి ముప్పు పొంచి ఉంటుంది, సిల్వర్ ఫైల్స్కు అదేవిధంగా అల్యూమినియం ఫైల్స్కు ఉన్నటువంటి వ్యత్యాసం ఏంటి తెలుసుకుందాం. మనతో పాటు ఫుడ్ సేఫ్టీ అధికారులు ఉన్నారు.
ఈ సిల్వర్ ఫైలు కాదా అవునా అని గుర్తించడానికి ఇట్లా ఒక సిల్వర్ ఫైలు తీసుకుంటే రఫ్ చేసేస్తే ఇట్లా మొత్తం పూర్తిగా వెళ్ళిపోతుంది. ఇంకా ఏ దాని ఆనవాళ్ళు మన చేతిలో కనిపించవు. అదే ఆ అల్యూమినియం ఫాయిల్ అయితే స్టిక్కీగా ఉండి ఇట్లా ఇక్కడే అల్యూమినియం మన చేతికి అంటుకొని ఉంటుంది. కొద్దిమంది వారి లాభాపేక్ష కోసం అల్యూమినియం ఫాయిల్స్ కూడా కొన్నిసార్లు వాడిన సంఘటనలు గతంలో దృష్టిలో ఉన్నాయి. అల్యూమినియం కన్జంప్షన్ అనేది ఆరోగ్యానికి మంచిది కాదు కదా. సిల్వర్ ఫాయిల్ అది పరిమితంగా కన్జ్యూమ్ చేస్తే ఆరోగ్యానికి ఎలాంటి హాని ఉండదు. అల్యూమినియం ఫాయిల్తో ఖచ్చితంగా అనారోగ్యానికి గురయ్యే అవకాశం ఉంటుంది.
సో ఇప్పటివరకు ఎన్ని షాప్స్లో షాంపిల్స్ సేకరించారు? ఆ షాంపిల్స్ ల్యాబ్స్కు పంపిస్తే ఇప్పటివరకు ఆ రిపోర్ట్స్ వచ్చే అవకాశం?
ఉమ్మడి Warangal జిల్లా వ్యాప్తంగా వివిధ జిల్లాల్లో సంబంధిత ఫుడ్ సేఫ్టీ అధికారులు దీపావళి సీజన్ సందర్భంగా ప్రత్యేక ఆకస్మిక తనిఖీలు నిర్వహించారు. ఓవరాల్గా ఉమ్మడి Warangal జిల్లా తరపున Warangal జిల్లాలో కూడా అన్ని కలిపి దాదాపుగా సిల్వర్ ఫాయిల్స్ అనుకోండి, ఇతరత్ర స్వీట్స్ అన్ని షాంపులు కలిపి ఒక 50 షాంపుల్స్ వరకు సేకరించి పంపించారు. వాటి నిర్ధారణ ల్యాబ్లో అవుతుంది. ఆ విశ్లేషణ నివేదికల ప్రకారం కఠిన కఠిన చర్యలు ఉంటాయి వారిపైన.
కారణం ఏంది? ఎందుకు అల్యూమినియం ఫైల్స్, సిల్వర్ ఫైల్స్ ఉపయోగించాల్సినటువంటి స్వీట్స్ వ్యాపారులు ఎందుకు అవి ఉపయోగిస్తారు? తక్కువ ధర లభించడం కారణమా, లేకపోతే ఈ సిల్వర్ ఫైల్స్కు రేటు పెరగడం కారణం ఏమనుకోవచ్చు?
ఏదైనా కానీ వ్యాపారుల లాభాపేక్ష దృష్ట్యా అల్యూమినియం ఫాయిల్స్ అయితే సహజంగా రేటు తక్కువ ఉంటుంది. సిల్వర్ ఫాయిల్స్ అయితే మార్కెట్లో ధర ఎక్కువ ఉంటుంది. వారు ఏదైనా తక్కువ పెట్టుబడితోనే ఎక్కువ లాభం రావాలనే ఉద్దేశంతో వ్యాపార ధోరణిలో వ్యాపారం చేస్తుంటారు. దాన్ని మనం అప్రమత్తంగా ఉండి అలాంటి ఆహార పదార్థాలు తీసుకోకుండా ఉండాలి. ఏదైనా అనుమానం వస్తే సంబంధిత జిల్లాలో ఫుడ్ ఇన్స్పెక్టర్లకు ఫిర్యాదు చేస్తే వెంటనే స్పందించి మేము తగు చర్య తీసుకుంటాము. ఎప్పటికైతే వినియోగదారులు అప్రమత్తంగా ఉండరో అప్పటి వరకు వ్యాపారులు కొంత వాళ్ళ లాభాపేక్ష కోసము జనాలను ఇబ్బంది పెట్టే పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఒకటికి రెండు సార్లు ప్రజలు కూడా, వినియోగదారులు కూడా అప్రమత్తంగా ఉండి నాణ్యమైనవి, కలర్ తక్కువ ఉన్నాయి, సింథటిక్ ఫుడ్ కలర్ తక్కువ ఉన్న స్వీట్స్ను తీసుకొని వాడుకుంటే వాళ్ళ ఆరోగ్యానికి మంచిగా ఉంటుందని సూచన చేస్తున్నాం.
ఈ విధంగా సిల్వర్ ఫైల్స్కు బదులుగా ఉపయోగిస్తున్నటువంటి అల్యూమినియం ఫైల్స్తో వాళ్ళకు అనారోగ్య సమస్యలు కూడా పొంచి ఉన్న నేపథ్యంలో తగు జాగ్రత్తలు పాటించాలని చెప్పి సూచిస్తున్నారు. సేమ్ టైంలో వ్యాపారులకు కూడా హెచ్చరికలు జారీ చేస్తున్నారు. ఎవరైనా ఇట్లాంటి అల్యూమినియం ఫైల్స్ ఉపయోగించి తక్కువ ధరకు లభిస్తున్నాయని చెప్పి అల్యూమినియం ఫైల్స్ కనుక ఉపయోగించినట్లయితే వారిపైన మాత్రం కఠిన చర్యలు ఉంటాయని చెప్పి హెచ్చరికలు జారీ చేస్తున్నారు. కెమెరా పర్సన్ మున్నాతో పెద్దీష్, TV9 Warangal.